రాత్రికాల సమయంలో కూడా ఇక్కడ కూర్చున్న మనందరినీ దేవుడు అడుగుతున్నాడు. అదేంటంటే, ఇంకెన్నాళ్ళ మట్టుకు రెండు తలంపుల మధ్య, ఎంతకాలము నువ్వు రెండు అభిప్రాయాలతో ఉంటావు? ఇంగ్లీష్ బైబిల్లో ఉంది, how long will you waver between two opinions. Wavering అంటే తెలుసా అండి? అచంచలమైన మనసు. ఈ రోజుల్లో చాలా మందితో ఉన్న సమస్య అదే అండి, చంచలమైన బుద్ధి, చంచలమైన మనసు, వేవరింగ్ అన్నమాట. అంటే అప్పుడే ఒక మంచి మాట చెప్తారు, అప్పుడే దేవుని కొరకు బ్రతుకుదాం అనుకుంటారు, అప్పుడే ఒక చిన్న శోధన రాగానే దానిలో పడిపోతూ ఉంటారు, అప్పుడే ఒక కష్టం రాగానే విశ్వాసాన్ని కోల్పోతూ ఉంటారు, అప్పుడే దేవుని కొరకు తీసుకున్న నిర్ణయాలు మర్చిపోతూ ఉంటారు, అప్పుడే మర్చిపోతారు రక్షణ పొందామని, అప్పుడే మర్చిపోతారు దేవుడు వారిని ఎన్నుకున్నాడని, ఏర్పరచుకున్నాడని. ఆనాడు దైవజనుడు అడిగిన ప్రశ్న, ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య? ఈ రాత్రికాల సమయంలో దేవుని నుండి ఒక అద్భుతం పొందాలనే ఆశ నీకుందా? ఈ రాత్రికాల సమయంలో దేవునికి దగ్గరగా జీవించాలనే ఆశ నీకుందా? దేవుని యొక్క శక్తి, ఆయన ప్రభావము నీ ద్వారా ఈ లోకంలో కనుపరచబడాలని ఆశ నీకుందా? అయితే ఆ ఆశ నెరవేరాలంటే నువ్వు చేయవలసిన మొట్టమొదటి అంశము, పని, నీ వేయవలసిన మొట్టమొదటి అడుగు ఏంటంటే, do not waver. చంచలమైన మనసుతో నువ్వు ఉండడానికి వీలు లేదు. ఒక స్థిరమైన బుద్ధితో, స్థిరమైన మనసుతో ఎంపిక చేసుకో. Make a choice today. ఒక ఎంపిక చేసుకో, దేవుని వెంబడిస్తావో లోకాన్ని వెంబడిస్తావో.